ఇద్దరు మహానుభావులు. ఒకరు తన నటనతో తెలుగు తెరను శాసించిన ఒక యుగపురుషుడు, మరొకరు తన స్వరంతో కొన్ని తరాల హృదయాలను ఏలిన గానగంధర్వుడు. నందమూరి తారక రామారావు మరియు ఘంటసాల వెంకటేశ్వరరావు. వీళ్ళిద్దరి మధ్య బంధం అది కేవలం ఒక నటుడు గాయకుడికి మధ్య ఉండే వృత్తిపరమైన సంబంధం కాదండి, అంతకు మించింది. ఆ బంధంలోని లోతు, ఆ ఆత్మీయత ఎంత గొప్పదో స్వయంగా ఎన్టీ రామారావు గారే పంతొమ్మిది వందల డెబ్భైలో మీ ఘంటసాల అనే పుస్తకంలో రాశారు. మా ఘంటసాల మాస్టారు అనే ఆ వ్యాసంలోని ప్రతి అక్షరం వెనుకున్న భావోద్వేగాన్ని ఈరోజు మనం పట్టుకునే ప్రయత్నం చేద్దాం.
అవును, ఇది కేవలం ఒకరు మరొకర్ని పొగిడిన వ్యాసం కాదు. ఒక శిఖరం లాంటి వ్యక్తి మరో శిఖరం వైపు తిరిగి చూసి ఆయన ఔన్నత్యాన్ని ఎలా అర్థం చేసుకున్నారో చెప్పే ఒక విశ్లేషణ అన్నమాట. ఈరోజు మనం చేసేది కూడా అదే. ఎన్టీఆర్ గారు వాడిన పదాల వెనుకున్న అర్థాన్ని, వాళ్ళిద్దరి మధ్య ఉన్న ఆ అత్యంతాప్త బంధాన్ని, అంటే విడదీయలేనంత గాఢమైన స్నేహాన్ని అర్థం చేసుకునే ప్రయత్నమిది.
అంటే ఇది కేవలం ఇద్దరు వ్యక్తుల కథ కాదు.
కాదు, ఒక స్వర్ణ యుగం యొక్క కథ.
సరే, ఈ విషయాన్ని కాస్త లోతుగా పరిశీలిద్దాం. వ్యాసం శీర్షికతోనే మొదలు పెడదాం. మా ఘంటసాల మాస్టారు. ఇక్కడ మా అనే ఒక్క అక్షరం మీదే ఎన్టీఆర్ గారు చాలా గొప్పగా చెప్పారు. మా అనే అక్షరంలో ఎంత ఆప్యాయత, ఎంత సన్నిహితత్వం, ఎంత ప్రేమాదరణలు ఇమిడి ఉన్నాయో చెప్పలేం అన్నారు. ఆయన నా ఘంటసాల అన్నలేదు, మా ఘంటసాల అన్నారు.
అనలేదు.
దీని వెనుక ఎంత పెద్దర్థం దాగి ఉందంటారు?
మీరు చాలా ముఖ్యమైన విషయాన్ని ప్రస్తావించారు. ఆ మా అనే పదంలోనే మొత్తం వ్యాస సారాంశముంది. నా అంటే అది వ్యక్తిగతం, ఒక రకంగా స్వార్థం. కాని మా అన్నప్పుడు అది ఒక కుటుంబ భావన, ఒక ఉమ్మడి హక్కు.
హ్మ్.
ఘంటసాలగారు కేవలం తన సినిమాలకు పాడి గాయకుడు మాత్రమే కాదు, ఆయన యావత్ తెలుగు జాతి ఉమ్మడి ఆస్తి అనే భావనను ఎన్టీఆర్ గారు అక్కడ స్థిరపరిచారు.
అంటే ఒక కలెక్టివ్ అసెట్ లాగా.
ఖచ్చితంగా. ఒక కుటుంబంలో మనకు అత్యంత ఇష్టమైన వారిని మావాడు అని ఎలా గర్వంగా చెప్పుకుంటామో, ఘంటసాలగారిని కూడా యావత్ తెలుగుజాతి తరపున ఆయన అలా సంబోధించారన్నమాట.
నిజమే. అంటే తెరమీద ఎన్టీఆర్ నటిస్తుంటే ఆ పాత్రకు ప్రాణం పోసే స్వరం ఘంటసాల గారిది. ఒకరు దేహమైతే మరొకరు ఆత్మలాగా.
అంతే.
వారిద్దరూ కలిస్తేనే ఆ పాత్ర పరిపూర్ణమవుతుంది. బహుశా ఆ ఉమ్మడి సృష్టి వలనే ఆ మా అనే భావన అంత బలంగా ఏర్పడిందేమో.
సరిగ్గా అదే. ఆ సమన్వయాన్ని, ఆ సింక్ని ఎన్టీఆర్ గారు అత్యంతాప్త బంధం అన్నారు. ఆప్త అంటే ఇష్టమైన, దగ్గరి. అత్యంతాప్త అంటే బహుశా అంతకంటే దగ్గరి బంధం ఇంకొకటి ఉండదని అర్థం.
స్నేహం కంటే ఎక్కువ,
సోదరబంధం కంటే గాఢమైనది. ఇక రెండో పదం చూడండి, మాస్టారు. ఎన్టీఆర్ గారే ఒక శిఖరం లాంటివారు. అలాంటి వ్యక్తి ఘంటసాల గారిని మాస్టారు అని పిలవడంలో ఆయన సంస్కారం, ఆ వినయం కనిపిస్తోంది కదా.
అవును.
ఆయనే రాసుకున్నారు కూడా, మాస్టారు అని పిలవటం మొదట్నుంచి నా అలవాటైపోయింది అని.
నిజమే.
ఒక రంగంలో అగ్రస్థానంలో ఉన్న వ్యక్తి మరో రంగంలోని నిపుణుడికి అంత గౌరవం ఇవ్వడం మనం చాలా అరుదుగా చూస్తాం. ఇక్కడ మాస్టారు అంటే సంగీతం నేర్పిన గురువు అని కాదు గదా.
కాదు కాదు, ఇక్కడ మాస్టారు అంటే ఒక మార్గదర్శి, ఒక దిశానిర్దేశం చేసే శక్తి. సంగీతమనే మహాసముద్రంలో ఘంటసాలగారి పాండిత్యానికి, తన నటనకు ప్రాణం పోసే ఆయన గానానికి ఎన్టీఆర్ ఇచ్చిన గౌరవమది.
ఉమ్.
ప్రతి పాటకు ముందు దాని భావాన్ని, సందర్భాన్ని ఘంటసాలగారు ఎంత లోతుగా అర్థం చేసుకుంటారో ఎన్టీఆర్ గారికి తెలుసు. ఆ సంగీత జ్ఞానం ముందు తానొక విద్యార్థినే అనే వినయం ఆయన మాటల్లో కనిపిస్తుంది.
ఆ గౌరవమే వాళ్ళ బంధాన్ని అంత పటిష్టంగా నిలబెట్టింది.
అవును.
సరే, ఆ బంధంలోని గౌరవం, ఆత్మీయత తర్వాత ఆయన గానంలోని దైవత్వం గురించి ఎన్టీఆర్ గారు మాట్లాడిన తీరు నన్ను చాలా ఆకట్టుకుంది. అపర తుంబురుడు, మేధావి, ఈ రెండు శక్తివంతమైన పదాలు వాడారు. అనేక వేల పాటలు చిత్రాలలో పాడిన అపర తుంబురుడు అన్నారు. అసలు ఈ తుంబురుడెవరు? ఈ పోలిక ద్వారా ఎన్టీఆర్ గారు ఏం చెప్పాలనుకున్నారు?
ఇక్కడ మనం కొంచెం పురాణాల్లోకి వెళ్ళాలి. మన పురాణాల ప్రకారం గంధర్వులు అంటే దైవిక గాయకులు కదా.
అవును.
వారిలో నారదుడు, తుంబురుడు అత్యంత ప్రసిద్ధులు. నారదుని గానం భక్తికి ప్రతీక అయితే, తుంబురుని గానం మాధుర్యానికి, శాస్త్రబద్ధతకు ప్రతీక అంటారు. ఆయన గానం దేవతలను సైతం మెప్పించి వారిని పారవశ్యంలో ముంచెత్తగలదు.
ఓ.
సో ఘంటసాలగారి గానాన్ని తుంబురుడితో పోల్చడం ద్వారా ఆయన గొంతులో కేవలం సంగీతం మాత్రమే కాదు, ఒక దైవిక లక్షణం, ఒక డివినిటీ ఉందని ఎన్టీఆర్ గారు బలంగా నమ్మారు.
అంటే ఆయన పాట వింటుంటే మనకు కలిగే అనుభూతి, ఆ పారవశ్యం, అది కేవలం స్వరమాధుర్యం వల్ల వచ్చేది కాదు, అందులో ఒక దైవాంశం ఉందని ఆయన భావన అన్నమాట.
ఖచ్చితంగా.
ఉదాహరణకు శివశంకరి పాట వింటున్నప్పుడు అది ఒక మనిషి పాడుతున్నట్టుండదు, ఆ గాత్రంలో ఒక తెలియని శక్తి ఆవహించినట్టుంటుంది.
కరెక్ట్. భక్తిగీతమైనా, విరహగీతమైనా, విషాదగీతమైనా ఆయన పాడితే అది నేరుగా వినేవారాత్మను తాకుతుంది. ఆ శక్తి గంధర్వులకు మాత్రమే సాధ్యమనేది ఆయన భావన.
ఇక రెండో పదం మేధావి.
ఆ మేధావి. ఇది కేవలం గాయకుడిగా కాదు, ఒక సంగీత దర్శకుడుగా ఘంటసాలగారి ప్రతిభకు ఇచ్చిన కితాబు.
నిజమే. పాతాళభైరవి, మాయాబజార్, లవకుశ, గుండమ్మ కథ, ఆ చిత్రాల విజయంలో సంగీతానిది ఎంత కీలక పాత్ర మనకు తెలుసు.
అంతేకదా.
ఆ చిత్రాల సంగీతం గురించి ఆలోచిస్తే అందులో ఎంత వైవిధ్యం ఉంటుందో.
అవును.
జానపదం, పద్యం, శాస్త్రీయ సంగీతం, కొంచెం వెస్టర్న్ స్టైల్ అన్నింటినీ ఆయన అవపోసన పట్టారు. ఆ మేధస్సు గురించే ఎన్టీఆర్ గారు ప్రత్యేకంగా ప్రస్తావించారు.
అవును. సంగీతంలో మేధస్సు అంటే కేవలం రాగాలు, స్వరాలు తెలియడం కాదు.
ఒక దర్శకుని ఆలోచనను, ఒక రచయిత రాసిన సాహిత్యం యొక్క ఆత్మను పట్టుకుని దానికి అత్యంత సహజమైన, ప్రజలకు సులభంగా చేరే స్వరరూపం ఇవ్వడం.
పట్టుకొని
దీని గురించి వివరిస్తూ ఎన్టీఆర్ గారు ఒక సంస్కృత శ్లోకాన్ని ప్రస్తావించారు.
ఏంటది?
శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తి గానరసం ఫణి.
అంటే మంచి సంగీతాన్ని పసిపిల్లలు, పశువులు, చివరికి పాములు కూడా ఆస్వాదిస్తాయని అర్థం.
ఆ ఘంటసాలగారి సంగీతం అలాంటి సార్వజనీనతను, అంటే యూనివర్సాలిటీని కలిగి ఉందని విశ్లేషించారు. శాస్త్రీయ సంగీతంలోని క్లిష్టమైన సంగతులను కూడా సామాన్యుడికి అర్థమయ్యేలా సరళంగా అందించడమే ఆయన మేధస్సు.
ఎంతటి కళాతపస్వి కేవలం స్టూడియోలకే పరిమితం కాలేదు, సమాజం పట్ల తన బాధ్యతను కూడా అంతే నిబద్ధతతో నిర్వర్తించారు.
అవును.
కళాకారులు గ్లామర్ ప్రపంచంలోనే ఉంటారనే అపోహను ఎన్టీఆర్, ఘంటసాల లాంటివారు ఆ రోజుల్లోనే చెరిపేశారు. ముఖ్యంగా దేశం క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నప్పుడు వీరి సేవ గురించి ఎన్టీఆర్ గారు చాలా గర్వంగా రాశారు.
అది వారిద్దరిలోని దేశభక్తికి, సేవాభావానికి నిలువుటద్దం. పంతొమ్మిది వందల అరవై రెండులో చైనాతో, పంతొమ్మిది వందల అరవై ఐదులో పాకిస్తాన్తో యుద్ధాలు వచ్చినప్పుడు దేశమంతా ఆర్థికంగా కష్టాల్లో ఉంది. అప్పుడు ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రిగారు జాతీయ రక్షణ నిధికి విరాళాలు సేకరించాలని పిలుపునిచ్చారు. దానికి స్పందించిన వారిలో ఎన్టీఆర్ గారు ముందున్నారు. ఆయన తన తోటి కళాకారులతో ఒక బృందాన్ని ఏర్పాటు చేసి నిధులు సేకరించాలని నిర్ణయించుకున్నారు.
ఆ సమయంలో ఎన్టీఆర్ గారి పిలుపునకు ఘంటసాల గారు ఎలా స్పందించారో ఆ వ్యాసంలో చాలా ఆ, భావోద్వేగంగా ఉంటుంది.
అవును, ఎన్టీఆర్ గారే స్వయంగా ఇలా రాశారు. నేను తలబెట్టిన ప్రతి సాంఘిక సేవా కార్యక్రమానికి నేనున్నాను అంటూ ప్రప్రథమంగా వచ్చేవారు ఘంటసాలగారు.
ఆ నేనున్నాను అనే మాట.
ఆ మాటలో ఎంత భరోసా ఉందో చూడండి. ఒక నాయకుడిగా ఎన్టీఆర్ గారు పిలుపునిస్తే మొదటి సైనికుడిలా నేను సిద్ధం అని ముందుకొచ్చేవారు ఘంటసాలగారు.
వాళ్ళు జోలెపట్టి ఊరూరా వీధులు తిరిగారట కదా.
అవును, బహిరంగ సభల్లో ప్రదర్శనలిచ్చి ప్రజల నుంచి విరాళాలు సేకరించారు.
ఒక పెద్ద స్టార్ సింగరు, రికార్డింగ్లతో అంత బిజీగా ఉండే వ్యక్తి వీధుల్లోకొచ్చి ప్రదర్శనలివ్వటమనేది ఈ రోజుల్లో మనం ఊహించలేం.
ఊహించలేము.
ఆ ప్రదర్శనల్లో ఆయన పాత్ర ఎలా ఉండేది?
ఇక్కడ మనల్ని ఆశ్చర్యపరిచే విషయమేంటంటే ఆయన ఒక స్టార్లా కాకుండా దేశభక్తుడైన సైనికుడిలా పనిచేశారు.
ఉమ్,
గంటల తరబడి దేశభక్తి గీతాలు పాడి ప్రజలను ఉత్తేజపరిచారు. ఆయన పాట విని ప్రజలు కదిలిపోయి తమ వంటిమీదున్న బంగారం, దాచుకున్న డబ్బు అన్నీ తీసి రక్షణ నిధికి విరాళంగా ఇచ్చారు.
అద్భుతం.
అది ఆయన స్వరంలో ఉన్న శక్తి. కేవలం యుద్ధ సమయాల్లోనే కాదు, తుఫానులు వచ్చి ప్రజలు నష్టపోయినప్పుడు పోలీసు సంక్షేమనిధి సేకరణ కోసం కూడా ఘంటసాలగారు ఎప్పుడూ ముందుండేవారు.
అప్పటికే ఆయనకు అనారోగ్య సమస్యలు ఉన్నా సరే.
ఉన్నా సరే ఎన్టీఆర్ పిలవగానే నేనున్నాను అనే ఆ త్యాగనిరతే ఆయన్ని ప్రజాగాయకుడు, దేశసేవకుడు అని ఎన్టీఆర్ గారు అంత గొప్పగా కీర్తించేలా చేసింది.
అద్భుతం.
కళను సమాజసేవకు ఎలా ఉపయోగించవచ్చో వారి జీవితాలకు గొప్ప ఉదాహరణ. ఇక వారి ప్రొఫెషనల్ బంధంలోకి మళ్లీ వస్తే, ఘంటసాల గారి గాత్ర వైభవాన్ని వర్ణించడానికి ఎన్టీఆర్ గారు వాడిన ఒక పోలిక ఉంది. అది విన్నప్పుడు ఒళ్ళు గగ్గురుబాటుకు గురవుతుంది.
అవును.
మంచి మనసులు చిత్రంలోని అహో ఆంధ్రభోజ పాట గురించి ప్రస్తావిస్తూ ఆయన అన్న మాటలు అసాధారణం.
అవును, అది ఆ వ్యాసానికే ఒక శిఖరం లాంటి వ్యాఖ్య. ఎన్టీఆర్ గారు ఏమన్నారంటే, ఆనాటి ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయల వారు ఈ పాట విని ఉంటే తన యావత్ సామ్రాజ్యాన్ని ఘంటసాలకు కానుకగా సమర్పించి పట్టాభిషిక్తుడిని చేసేవారేమో.
ఇది మామూలు ప్రశంస కాదు.
కాదు, ఒక చారిత్రక సాహిత్య విమర్శతో సమానం. దీని లోతును మనం అర్థం చేసుకోవాలి.
ఆ లోతును కాస్త వివరిస్తారా? ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలతో పోల్చడంలో అంత ప్రత్యేకతేముంది?
శ్రీకృష్ణదేవరాయలు కేవలం ఒక చక్రవర్తి కాదు కదా.
కరెక్ట్, ఆయన స్వయంగా కవి.
ఆయన స్వయంగా ఆముక్త మాల్యద అనే గొప్ప కావ్యాన్ని రాసిన కవి. అష్టదిగ్గజాలు అనే ఎనిమిది మంది మహాకవులను పోషించిన కళాపోషకుడు. కళా విలువ ఏంటో తెలిసిన వ్యక్తి. అటువంటి కళాహృదయం ఉన్న మహారాజే ఘంటసాల గానం విని ముగ్ధుడై తన సామ్రాజ్యాన్నే తృణప్రాయంగా ఇచ్చేస్తారని అనడంలో, ఆ గానంలో ఉన్న రాజసం, ఆ రాయల్టీ, ఆ గాంభీర్యం, ఆ మెజెస్టీ ఎంత గొప్పదో ఎన్టీఆర్ వర్ణించారు.
కళ్లముందు సామ్రాజ్యాలు కూడా చిన్నవే అని చెప్పకనే చెప్పారు.
ఖచ్చితంగా.
నిజమే. ఒక రకంగా చూస్తే ఇది కేవలం ఘంటసాల గారికి ఇచ్చిన గౌరవం మాత్రమే కాదు, కళకే ఒక పట్టాభిషేకం లాంటిది.
అంతే, కళ ముందు చక్రవర్తులు కూడా తలవంచాలి అన్న సందేశంలా ఉంది.
అవును. ఆ అహో ఆంధ్రభోజా పాటలో శిలలపై శిల్పాలు చెక్కినారు, మన వాళ్లు సృష్టికే అందాలు తెచ్చినారు అనే చరణాలు ఆయన గొంతులో పలికినప్పుడు
నిజంగానే ఆ హంపి శిథిలాలు, ఆ విజయనగర వైభవం మన కళ్లముందు కదలాడతాయి.
సరిగ్గా చెప్పారు.
అవును.
ఆ భావాన్ని, ఆ విషాదాన్ని, ఆ గర్వాన్ని, ఆ ఆరాధనను అన్నింటినీ ఆయన తన స్వరంలో పలికించిన తీరు అనిర్వచనీయం.
అందుకే ఎన్టీఆర్ అంతటి గొప్ప మాటన్నారు.
అందుకే అన్నారు, ఆ గానం వింటే రాయలవారు తప్పకుండా సింహాసనం దిగివచ్చి ఘంటసాలగారికి పట్టాభిషేకం చేసేవారేమో అనడంలో అతిశయోక్తి లేదనిపిస్తుంది. మొత్తం ఈ విశ్లేషణను ఒకచోటకి తెస్తే, వ్యాసం ముగింపులో ఎన్టీఆర్ గారు ఘంటసాల జీవితాన్ని భావి కళాకారులకు ఒక పాఠ్యపుస్తకంగా అభివర్ణించారు. ఇది ఈ రోజుల్లో మనం ముఖ్యంగా చర్చించుకోవాల్సిన విషయం.
అవును.
భావి కళాకారులకు ఘంటసాల గారి నిర్విరామ కళాకృషి, అకుంఠిత దీక్ష ఒక అమూల్య గుణపాఠం అన్నారు.
ఇక్కడ అకుంఠిత దీక్ష అనే పదం చాలా కీలకమైనది. కుంఠితమంటే అడ్డుబడటం, ఆగిపోవటం. అకుంఠితమంటే ఎలాంటి అడ్డంకులు లేని అలుపెరగని అంకితభావం.
ఓ.
ఘంటసాలగారి విజయం రాత్రికి రాత్రి వచ్చింది కాదు. ఆయన విజయనగరంలో సంగీతం నేర్చుకునే రోజుల్లో తినడానికి తిండిలేక మాధుకరం.
భిక్షాటన.
అవును, ఇల్లిల్లు తిరిగి భిక్షాటన చేసి కడుపు నింపుకున్న స్థాయి నుంచి ఆయన అంచెలంచెలుగా ఎదిగారు.
ఒక్క క్షణం ఆలోచిస్తే భిక్షాటన చేసి చదువుకున్న స్థాయి నుంచి ఒక చక్రవర్తే తన సామ్రాజ్యాన్ని కానుకగా ఇచ్చేస్తాడు అనిపించే స్థాయికి ఎదగడం, ఆ ప్రయాణం ఊహించుకుంటేనే ఆశ్చర్యంగా ఉంది. ఇది నేటితరం కోరుకునే ఇన్స్టెంట్ ఫేమ్కి పూర్తి విరుద్ధం.
ఖచ్చితంగా. ఓర్పు, సహనం, నిరంతర సాధన, గురువుల పట్ల వినయం, వీటితోనే శాశ్వత కీర్తి సాధ్యమని ఘంటసాల జీవితం చెబుతుంది. ఆ అకుంఠిత దీక్ష లేకపోతే ఏ రంగంలోనైనా నిలదొక్కుకోవడం కష్టమని ఎన్టీఆర్ చెప్పకనే చెప్పారు.
కేవలం సాధనే కాదు.
కాదు, మానవత్వం కూడా ముఖ్యమని ఆయన గుర్తుచేశారు. ఆయన వ్యాసంలో అడిగిన ఒక ప్రశ్న ప్రతి ఒక్కరినీ ఆలోచింపచేస్తోంది.
ఏంటా ప్రశ్న?
ఎన్టీఆర్ గారు ఇలా ప్రశ్నించారు: పీడిత ప్రజానీకానికి, సమస్యలకు లోనై సతమతమైపోయే మానవాళికి నా విద్యుక్త ధర్మం ఏమిటి అనే ఆత్మపరీక్ష ప్రశ్న వేసుకొని ఆచరణలో పెట్టే జీవితాలు ఎన్ని ఉంటాయి?
ఇది చాలా లోతైన ప్రశ్న.
అవును, మనం సమాజం నుంచి ఎంతో తీసుకుంటాం, కాని సమాజానికి తిరిగి ఏమిస్తున్నాం అని ఆత్మపరీక్ష చేసుకోమంటున్నారు. ఘంటసాలగారు ఆ పరీక్షలో నెగ్గారు. తన కళను, సమయాన్ని కూడా, ఆరోగ్యాన్ని కూడా పణంగా పెట్టి సమాజానికి సేవ చేశారు.
ఆ సేవాభావం, ఆ మానవత్వం నేటి యువతకు ఎంతో అవసరం. సంపాదించడమే కాదు, సంపాదించిన దానిలో కొంత పంచి ఇవ్వాలనే గుణాన్ని ఘంటసాలగారి జీవితం నేర్పిస్తుంది.
నిజమే.
ఓ సామాజిక బాధ్యత, ఆంధ్రభోజుడి ప్రశంసలో కళా ఔన్నత్యం, ఇలా ఘంటసాల గారి వ్యక్తిత్వంలోని ప్రతి కోణాన్ని ఎన్టీఆర్ గారు ఆవిష్కరించారు.
అవును, ఒక స్నేహితుడిగా, ఒక గురువుగా, ఒక దేశ సేవకుడిగా, ఒక మహాకళాకారుడిగా ఆయన బహుముఖ ప్రజ్ఞను ఎన్టీఆర్ తన మాటలతో మన కళ్లముందుంచారు. ఘంటసాలగారు భౌతికంగా మన మధ్య లేకపోయినా వారి గానం ద్వారా, వారి జీవిత విలువల ద్వారా చిరంజీవిగా నిలుచుంటారు.
ఎన్టీఆర్ గారు ఆ వ్యాసాన్ని ముగించినట్లు దేశభాషలందు తెలుగు లెస్స, తేట తెలుగు పాటలందు ఘంటసాల హైలెస్స అన్నమాట తెలుగు జాతి ఉన్నంత కాలం అది నిజమై నిలుస్తుంది.
అక్షర సత్యం. నిలుస్తుంది.
నిజంగా ఒక అద్భుతమైన విశ్లేషణ. ఒక కళాకారుడు తన సమకాలీన కళాకారుడిని ఇంత ఉన్నత స్థానంలో నిలబెట్టి వారి ప్రతిభను ఇంత లోతుగా, ఇంత గౌరవంగా విశ్లేషించడం మనం చాలా అరుదుగా చూస్తాం.
అవును, చాలా అరుదు.
ఆనాటి కళాకారుల మధ్య ఉన్న ఈ పరస్పర గౌరవం, స్నేహం ఈరోజు మన కళాప్రపంచానికి, మన సమాజానికి ఏం నేర్పిస్తోందో ఆలోచించాల్సిన విషయం.
నిజమే. బహుశా వ్యక్తిగత అహాన్ని పక్కనపెట్టి కళను, తోటి కళాకారుణ్ణి గౌరవించినప్పుడే అలాంటి స్వర్ణయుగాలు ఆవిష్కృతమవుతాయేమో.
Thank you. Please like, share and subscribe.